వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. మనిషి అనేక సంశయాలు కలిగినటువంటి వాడు. సద్గురువు వద్దకు వచ్చిన తర్వాత కూడా ఆ సంశయాలు అనేటువంటివి అస్సలు తొలగిపోవు. చాలామంది మనము 10 సంవత్సరాలుగా, 20 సంవత్సరాలుగా, 30 సంవత్సరాలుగా సద్గురు శ్రీ సాయిబాబా సహచర్యంలో ఉంటాం. కానీ కొన్ని సందర్భాల్లో ఒంటరిగా ఉన్నప్పుడు బాబా గురించి ఆలోచించినప్పుడు కొన్ని సంశయాలు వస్తాయి. నిజంగా నేను చేస్తున్నటువంటి పూజ బాబా స్వీకరిస్తున్నాడా? నేను చేస్తున్నటువంటి నామసప్తాహాన్ని, పారాయణను బాబా గమనిస్తున్నాడా? ఇవన్నీ కూడా మనందరికీ కలిగేటువంటి సంశయాలు. నిజంగా ఎందుకు ఆ సంశయాలు కలుగుతాయి? బాబా పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని పెంపొందించుకునేటువంటి మార్గంలో మనం ఉండం కాబట్టి చాలామందికి ఇటువంటి సంశయాలు కలుగుతాయి. మనము ఇటువంటి మహా తెలివిగలిగినటువంటి వాళ్ళమని చెప్పే బాబా శ్రీ సాయి సచ్చరితలో భక్తుడికి కలిగేటువంటి అనేక సంశయాలకు వారు అప్పుడే నివృత్తి చేశారు. వారి యొక్క సాంగత్యము, వారు ఎప్పుడూ కూడా మనతో ఉంటారు, మనం చేసేటువంటి ప్రతిదాన్ని గమనిస్తారనేటువంటి విషయాలు శ్రీ సాయి సచ్చరితలో మనం అనేకం చదువుకుంటాం. బాబా ఆ రోజుల్లో ఏ భక్తుడైనా తన కోసం ఏదైనా సమర్పించిన, పూజను చేసిన, ఒక పత్రాన్ని పుష్పాన్ని సమర్పించినా సరే బాబా ఏ విధంగా ఆయన దాన్ని స్వీకరించారనే విషయాన్ని తన భక్తులకు తెలియజేస్తారో మనం సాయి సచ్చరితలో చదువుకుంటాం. అయినా సరే మనలో సంశయాలు తొలగవు. సావిత్రిబాయి టెండూల్కరు బాబా పట్ల ఎంతో అమితమైనటువంటి భక్తి కలిగినటువంటి స్త్రీమూర్తి. ఆమె భక్తి ఎటువంటిదో మీరు తెలుసుకోవాలంటే ఇటీవల కాలంలో తెలుగులో సాయి టీవీ ప్రచురించినటువంటి భజనమాల మీరందరూ తప్పకుండా చదవాలి. చదివితే ఆమె భక్తి ఎంత గొప్పదో తెలుస్తుంది. ఆమె ఆ భజనమాలలో కూడా తన కలిగినటువంటి అనుభవాన్ని రాస్తుంది. బాబా పట్ల ఉన్నటువంటి ప్రేమతోటి వారి ఇంటి ముందు వకుల పుష్పాల వృక్షం ఉండేది. ఆ వకుల పుష్పాలన్నీ కూడా ఏంటంటే వాటిని తెంపలేం మనం, అవే ఉదయం కల్లా రాలుతాయి. రాలితే అవి ఎంతో సువాసనాభరితంగా ఉంటాయి. ప్రతిరోజు కూడా ఆవిడ వకుల పుష్పాలు వచ్చేటువంటి సీజన్లో వాటిని ఏరి బాబాకు మాల వేసేది. మాల మాత్రమే కాదు, ఆ పూలతో అర్చన చేసి, అప్పట్లో అన్ని చిన్న ఫోటోలు కదా, పూలన్నీ కూడా పేర్చి బాబా తలపైకి దాకా ఆ పూలు వచ్చేటువంటివి. అలా ఆ సీజన్ అయిపోయేంత వరకు ఆవిడ పూజ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఒకసారి షిరిడీకి వెళ్ళినప్పుడు బాబా ఆవిడను ఉద్దేశించి ఒక మాట చెప్తారు.
ఈ తల్లి నన్ను గత 3 మాసాలుగా మత్తులో ముంచేసింది, ఆ సమయంలో నేను ఇక్కడ లేను అని అంటారు. అంటే దాని అర్థం ఏమిటి? బాంద్రాలో ఉన్నటువంటి సావిత్రిబాయి టెండూల్కర్ ఇంట్లో ఆవిడ అర్చన చేసినటువంటి బాబాకేసినటువంటి మాల ఏవైతే వకుల పుష్పాలున్నాయో ఆ వకుల పుష్పాల సువాసన మత్తులో నేను మునిగిపోయాను, నేను అప్పుడు ఇక్కడ లేను. ఎక్కడున్నాడు మరి? ముంబైలో బాంద్రాలో ఆవిడ చేస్తున్నటువంటి పూజను నేను స్వీకరించాను అనేటువంటి విషయాన్ని చెప్తాడు. ఎంత చిన్న విషయం కదా. ప్రేమతో అర్చించినటువంటి పూల సుగంధ పరిమళాన్నే ఆయన స్వీకరించారని చెప్పారు. అటువంటిది మనం నిష్ఠతో చేసేటువంటి నామము పారాయణ ఆయన స్వీకరించకుండా ఉంటారా? ఇంకో గొప్ప విషయం ఏమిటంటే, సావిత్రిబాయి టెండూల్కర్ పాత గృహము రెనోవేట్ చేశారు, అక్కడంతా కూడా డెవలప్ అయిపోయింది. అయినా సరే ఇప్పటికీ ఆ ప్రాంతంలో ఆ వకుల పుష్పాల చెట్టు ఎన్నిసార్లు కొట్టేసినా అది మళ్ళీ చిగురిస్తుందట. ఆ టెండూల్కర్ కుటుంబ సభ్యులు చెప్పినటువంటిది. అంటే తనను సేవించినటువంటి ఆ వకుల పుష్పాల యొక్క చెట్టు దాని యొక్క పాత్ర ఏమీ లేదు బాబాను పూజించడంలో, కానీ ఆ చెట్టు ఇచ్చినటువంటి వకుల పుష్పాలతో సావిత్రిబాయి టెండూల్కర్ పూజన చేసింది బాబాకు. ఆ పూజకు కావలసినటువంటి ఆ చెట్టును కూడా బాబా ఏ విధంగా సంరక్షిస్తున్నారో ఒక్కసారి అర్థం చేసుకోండి. అంతేకాదు, మీరు షిరిడీకి వెళ్తే మీరు 100 సంవత్సరాలకు పైగా దాదాపు 170 180 సంవత్సరాలుగా గురుస్థాన్లో అదే వేప చెట్టు అదే విధంగా ఉంది. దాన్ని రీప్లేస్ చేయలేదు, దానికి ఇంకో మొక్క వచ్చి మళ్ళీ పెరగలేదు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు బాబా షిరిడీలో దాదాపు 14 ఏళ్ల బాలుడి నుంచి మహాసమాధి వరకు ఒక 60 నుంచి 70 సంవత్సరాలు, ఇప్పుడు ఒక 106 సంవత్సరాలు, అంటే దాదాపుగా 200 సంవత్సరాలకు పైగా ఆ నింబ వృక్షము అలానే ఉంది. ఎందుకు? ఈ సృష్టిలో అనేక వృక్షాలు వస్తుంటాయి, అవి కాలగతిలో కలిసిపోతూ ఉంటాయి. వేప చెట్టు చాలా రోజులు అదేమీ జీవించి ఉండదు, దాని లైఫ్ మహా అంటే ఒక 200 సంవత్సరాలు ఉంటుంది. కానీ ఇప్పటికీ కూడా ఆ వేప చెట్టు అంత సజీవంగా ఉండడానికి కారణం ఏమిటి? తొలినాళ్లలో బాబా షిరిడిలో అడుగుపెట్టినప్పుడు ఆ వేప చెట్టు ఇచ్చినటువంటి ఆశ్రయం. ఆ తర్వాత మీకు నందాదీపంలో కూడా వృక్షం కనిపిస్తుంది కదా, అది కూడా ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా, అక్కడ మందయ్యరు, ఎరువయ్యరు, ఏమీ అయ్యరు, కానీ అది ఎంత అద్భుతంగా ఇప్పటికి కూడా ఉంది. అదేవిధంగా మనకు లెండిబాగులో ఉన్నటువంటి మర్రి చెట్టు, మేడి చెట్టు కలిసి ఉంటాయి కదా, ఆ వృక్షం కూడా ఇప్పటి వరకు ఎందుకంత సజీవంగా ఉంది?
వాటన్నింటి యొక్క సేవను baba గుర్తుపెట్టుకుని ఉన్నారు. ఈ విధంగా తనకు ఆశ్రయం ఇచ్చినటువంటి చెట్టును, రాయిని, రప్పను, చివరికి శామకర్ణి లాంటి గుర్రానికే అంత గొప్ప ప్రాధాన్యతను baba ఇస్తే, వాటి సేవను baba గుర్తిస్తే, మనుషులుగా మనం చేసేటువంటి సేవను, మన నిబద్ధతను ఆయన ఎందుకు గుర్తించాడు? మనందరం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రపంచంలో మన యొక్క నిబద్ధతను, నిజాయితీని, మన భక్తి విశ్వాసాలను గుర్తించేది ఒక్క సద్గురువు మాత్రమే. నీ నిజాయితీని ప్రపంచం అసలు గుర్తించదు. నీ నిబద్ధత ఎవ్వరికీ అవసరం లేదు. నీ నిబద్ధతతోటి ఇతరులకు ఏదైనా ఉపయోగపడితే స్వార్థపరుడు వాడు అనుభవిస్తాడు తప్ప ఆ నిబద్ధతను వాడు గుర్తించడు. అదేవిధంగా నీ నిజాయితీ కొన్నిసార్లు నీకే ప్రమాదంగా మారవచ్చు. అటువంటి పరిస్థితులు సమాజంలో ఉన్నాయి. కానీ సద్గురువు దగ్గర నిబద్ధత, నిజాయితీ, కమిట్మెంట్ ఇవన్నీ కూడా మనకి ఎంత గొప్పగా మన జీవితాన్ని తరింపజేస్తాయంటే ఆయన దగ్గర జరిగినట్లు మరి ఎక్కడా కూడా మనకు జరగదు. ఆయన దగ్గర వచ్చినటువంటి గుర్తింపు మనకు ఎక్కడా కూడా రాదు. అసలు సంశయాన్ని వదిలేయాలి. baba నా పూజను చూస్తున్నారా, నేను చేసే పారాయణను వింటున్నారా? సచ్చరిత చెప్తుంది కదమ్మా, ఆయనకు ఆయన కథలు వినడం అంటే అత్యంత ప్రీతి అని చెప్పి. మరి సచ్చరిత పారాయణ చేస్తే ఆయన వినడా? సచ్చరిత పారాయణ చేసే చోట ఆయన వచ్చి కూర్చోడా? కాబట్టి ఇటువంటి సంశయాలన్నీ కూడా మనకు తొలగిపోవాలి. baba పట్ల పరిపూర్ణమైనటువంటి భక్తి విశ్వాసాలు కలిగినప్పుడు ఇటువంటి సంశయాలు రానే రావు. ఆ రోజుల్లో కూడా భక్తుల్లో అనేక రకాలైనటువంటి సంశయాలు. బివి దేవు, బాలాసాహెబ్ దేవు ఒక చంచలమైనటువంటి కాస్త మనస్సు కలిగినటువంటి వాడు. ఆ చంచలమైనటువంటి మనస్సు ఎలాంటిదంటే, baba పట్ల భక్తి అందరికీ ఒకే రకంగా ఉంటుందా, ఆయన అనుగ్రహం ఒకే రకంగా ఉంటుందా, ఇటువంటి సంశయాలు చాలా ఉన్నాయి. అందులో భాగంగా ఒకసారి బాలక్రామ్ అనేటువంటి భక్తుని అడుగుతాడు, baba యొక్క అనుగ్రహం నీకు ఎలా దక్కింది, baba అనుగ్రహం చేత నువ్వు ఏం సాధించావు, ఇటువంటి విషయాలన్నీ అడుగుతూ ఉంటాడు. వచ్చినటువంటి పని వేరు. అయినా వచ్చిన పని ఏమిటి? జ్ఞానేశ్వరి పుస్తక గ్రంథాన్ని ఇంట్లో కూర్చుంటే ఇతరత్ర ఎక్కడ కూర్చున్నా అది మనసుకి ఎక్కట్లేదు. షిరిడీకి వెళ్ళి baba అనుమతి తీసుకొని చదవాలనుకుంటాడు. అటువంటి లక్ష్యంతో వచ్చినటువంటి వ్యక్తి baba యొక్క భక్తి గురించి, వారి అనుగ్రహం గురించి, ఎవరెవరికి ఎలా దక్కుతుంది, అందరి పట్ల baba ఒకే రకమైనటువంటి అనుగ్రహాన్ని కలిగి ఉంటారా, ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా బాలక్రాముని అడుగుతున్నాడు. బాలక్రాముడు తన కలిగినటువంటి అనుభవాన్ని చెప్తా అన్నటువంటి సందర్భంలో baba పిలిపించి తిడతాడు. అరే ఎందుకురా నా చింకి గుడ్డలు దొంగతనం చేశావు అంటే, ఒకరికిచ్చినటువంటి అనుగ్రహము చింకి గుడ్డతో సమానం. ఒకరికిచ్చినటువంటి అనుగ్రహాన్ని నువ్వు కోరుకుంటున్నావంటే ఒకరు విడిచినటువంటి వస్త్రాన్ని నువ్వు స్వీకరించినట్టు, దానం స్వీకరించినట్టు. అది అనుగ్రహం అనేటువంటిది ఎప్పుడు దానం కాకూడదు. అనుగ్రహం చాలా గొప్పది.
అందుకే ఇక్కడ baba ఒక మాట చెప్తాడు, అరే నేను నీకు జరీ శాలువా ఇవ్వడానికి ఇక్కడ నేను ద్వారకామాయిలో సిద్ధంగా ఉంటే చిరిగిపోయినటువంటి బట్ట పేలుకలను దొంగిలించడం ఏమిటి నువ్వు అని చెప్పి baba అంటారు కదా. ఇది మనందరం కూడా జీవితాంతం గుర్తుపెట్టుకోవాలి. చాలామంది మనకేందంటే మనకు దక్కినటువంటి అదృష్టాన్ని దాన్ని అనుభవించలేకుండా మనందరము కూడా పక్క వాళ్లకు ఏ అనుగ్రహం దక్కింది, ఆ అనుగ్రహం మనము ఎట్లా దక్కించుకోవాలి, ఇందులోనే పడిపోతాం. ఇది సరైనటువంటిది కాదు అనేటువంటిది శ్రీ sai సచ్చరిత బీవీదేవి విషయంలో మనకు పాఠం నేర్పిస్తుంది. శ్రీ sai సచ్చరిత మనకు చెప్పనటువంటి పాఠం ఏదీ ఉండదు. ప్రతి పాఠం అద్భుతంగా మనకు బోధిస్తుంది. అవి మన జీవిత సత్యాలు అవన్నీ కూడా. baba నన్ను పట్టించుకుంటారా, నన్ను చూస్తారా, ఎప్పుడు నన్ను కనిపెట్టుకొని ఉంటారా, ఈ సంశయం కూడా ఉంటుంది చాలామందికి. నువ్వు ఆరాధించేటువంటి భక్తులను పక్కన పెడితే అసలు బాబానే తెలియనటువంటి భక్తులను baba ఏ విధంగా రక్షించారు? సచ్చరిత పట్ల అవగాహన ఉంటే ఇటువంటి సంశయాలు ఏమీ మనకు రావు. చాలామందికి అర్ధరాత్రి పూట వచ్చేటువంటి సంశయాలు ఇవే. నిజంగా baba నా యొక్క కోరికను ఆలకించారా, తీరుస్తారా? అర్ధరాత్రి పూట వచ్చేటువంటి సంశయాలు ఇవన్నీ కూడా. తెల్లవారుజామున కూడా నిద్రపట్టకపోతే వస్తాయి ఇటువంటి సంశయాలు. అటువంటప్పుడు సచ్చరితను ఒకసారి గుర్తు చేసుకోవాలి. గోవాలో ఒక పెద్ద మనిషి 30,000 రూపాయలు పోగొట్టుకొని నెత్తి నోరు కొట్టుకుంటా వరండాలో కూర్చొని ఉంటాడు. ఆ సమయంలో ఒక ఫకీర్ వచ్చి చెప్పిపోతాడు, నువ్వు షిరిడిలో ఉన్నటువంటి బాబాకు మొక్కో, అప్పటి వరకు ఒక పదార్థాన్ని వదిలే, తినే పదార్థాన్ని, నీకు ఇష్టమైనటువంటి దాన్ని, తప్పకుండా నీకు డబ్బు దొరుకుతుంది, మళ్ళీ షిరిడి వెళ్ళి ఆయన దర్శించుకో అని చెప్తారు. వచ్చినటువంటి ఆయన, చెప్పినటువంటి ఆయన బాబానే. మరి అసలు సాయిబాబా అంటేనే తెలియదు కదా గోవాలో ఉన్నటువంటి ఆ పెద్ద మనిషికి, ఏ రోజు దండం కూడా పెట్టలేదు కదా. మరి అటువంటప్పుడు ఏ విధంగా అతని యొక్క సంక్షేమం కోసం అతని డబ్బులు తిరిగి ఇవ్వడానికి బాబాకు ఏమవసరం, అంత ప్రయాస ఏంటి, అంత అక్కడికి పోవాల్సినటువంటి ప్రయాస అంటే బాబాతో సహచర్యం, అనుబంధం మనం ఏమనుకుంటామంటే ఎక్కడో baba ఫోటో చూసాము, baba కష్టంలో కష్టం తీర్చాడు కాబట్టి ఆయన వద్దకు మనం వెళ్ళామని చెప్పి మనం అనుకుంటాం. కాదు, baba ఆల్రెడీ మనం ఈ భూమిపైకి వచ్చిన తర్వాత, తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన మనల్ని గుర్తుపట్టేస్తాడు. ఆయన యొక్క రక్షణా ఛత్రము అప్పటి నుంచే మన పైన ఉంటుంది, కాకపోతే అది మనకు తెలియదు. అది తెలుసుకోవడానికి చాలా సమయం పడుతుంది. గోవా పెద్ద మనిషికి కూడా విషయం తెలియజేయడానికి షిరిడి దాకా లాక్కొస్తాడు కదా.
అంతేకాదు, తనతో రుణానుబంధం ఉన్నటువంటి భక్తుడు ఎవడు కూడా రుణపడి ఉండకూడదు అనేటువంటిది baba సిద్ధాంతం. అందుకనే కదా గోవా నుంచి వచ్చినటువంటి ఇంకో వ్యక్తి గురించి చెప్తాడు. ఇతడు దత్తస్వామికి మొదటి జీతం 15 రూపాయలు ఇద్దామనుకున్నాడు, కానీ అది మర్చిపోయాడు. ఆ జీతం ఈరోజు 5 రెట్లయింది, అయినా సరే దత్తస్వామి బాకీ చెల్లించలేదు. అందుకనే ఇప్పుడు ఇక్కడికి లాక్కొచ్చి ఆ దత్తస్వామి యొక్క బాకీని నేను తీర్చేలాగా చేశానని అంటారు. నిజంగా ఎవరు ఎవరికి బాకీ ఉంటే బాబాకి ఏమవసరం? బాబాకి ఇవన్నీ అవసరం. మనం అనుకుంటాము మన అవసరం కోసం baba అనుకుంటాం, కానీ బాబాకు కూడా కొన్ని అవసరాలు ఉంటాయి. మనల్ని రుణ విముక్తుల్ని చేయకపోతే ఆ భారాన్ని కొంత baba మోయాల్సి ఉంటుంది. అందుకని అప్పుడప్పుడు మనల్ని రుణ విముక్తుల్ని చేయడానికి, సత్కర్మలు చేయించడానికి ఆయా కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేస్తాడు. బాబాకు ఎంతో సన్నిహితంగా ఉండేటువంటి శ్యామ కూడా ఉన్నటువంటి మొక్కులను baba ఏ విధంగా తీర్చిపిచ్చాడు? రుణం అనేటువంటిది ఉండకూడదు అంటారు. ఇటువంటి దాంట్లో baba చాలా పర్టికులర్గా ఉంటారు. అందుకనే మనం ఎవరికి రుణపడినా, మనకు ఎవరు రుణపడి ఉన్నా ఆ బంధాలన్నింటినీ కూడా baba సమం చేస్తూ ఉంటాడు. మనము ఒక్క సంఘటనను గుర్తుపెట్టుకుంటే baba మనల్ని ఎప్పటి నుంచి మనపైన అనుగ్రహం చూపెడుతున్నారు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించవచ్చు. బాలాబువా సుతార్ సాయంత్రం పూట నడుచుకుంటూ బజార్లో వెళ్తుంటే ఒక షాప్లో baba చిత్రపటం కనిపిస్తుంది. దానికి నమస్కారం చేస్తాడు. baba పట్ల భక్తి లేదు, గొప్ప కీర్తనాకారుడు. కాకపోతే ఏంటంటే కీర్తనాకారులందరికీ ఉండేటువంటి ఒక సహజ లక్షణం ఏమిటంటే ఏ సత్పురుషుడినైనా సరే గౌరవించాలి, వారికి వందనం చేయాలి అనేటువంటిది వారికి ఉన్నటువంటి సుగుణం కీర్తనాకారులకు. అదేవిధంగా అందరి మహాత్ములకు చేసినట్టే నమస్కారం చేశాడు, అంతే. అంతే తప్ప తను baba ఆశ్రితుడు కాదు, ఏమీ కాదు. కానీ baba ఒక టర్నింగ్ పాయింట్ ఇస్తాడు కదా. తను కీర్తన చేసేటువంటి కవాట్యా సంస్థానంలో కీర్తన ఆగిపోతుంది. అక్కడ కలరా, ప్లేగ్ లాంటి వ్యాధులు విజృంభించడంతో షిరిడీ వెళ్ళాలనేటువంటి తలంపు వస్తుంది. వచ్చినప్పుడు షిరిడీ వెళ్తాడు. వెళ్ళి బాబాకు నమస్కారం చేసి పక్కన కూర్చుంటే baba చెప్పినటువంటి మాట, ఇతడు నాకు 4 సంవత్సరాలుగా తెలుసు. అప్పుడు గుర్తొస్తుంది బాలాబువాకు, నేను 4 సంవత్సరాల క్రితం అంగట్లో ఒక షాప్లో ఆయనకు నమస్కారం చేశాను. ఇతను నాకు 4 సంవత్సరాల నుంచి తెలుసంటే మనలాగా ఎప్పుడో 5 సంవత్సరాల క్రితం పరిచయమైనటువంటి వ్యక్తి ఇతను అని చెప్పి మనం చెప్పినట్టు కాదు baba చెప్పింది. 4 సంవత్సరాలుగా ఇతను నాకు తెలుసు. 4 సంవత్సరాలుగా తెలియడమే కాదు, baba గారు ఆయన యొక్క యోగక్షేమాలు చూస్తున్నాడు. అందుకనే అతనికి ఉన్నటువంటి ఇబ్బందిని baba గుర్తించాడు. ఎందుకని అతనికి కవాటియా సంస్థానంలో కీర్తన చెప్తే 30 రూపాయలు ఇచ్చేవాళ్ళు సంవత్సరానికి, 3 కీర్తనలకు గాను. కానీ అక్కడ కీర్తన ఆగిపోయింది. మరి అక్కడ సంస్థానాధీశులు కీర్తన ఆగితే డబ్బిస్తారో ఇయ్యరో తెలియదు. అందుకని ఏం చేశాడు అతను 4 సంవత్సరాల క్రితం నమస్కారం చేసి మర్చిపోతే baba మర్చిపోలేదు. అతని యోగక్షేమాలన్నీ కూడా baba చూస్తున్నాడు. అందుకనే అతని శ్రీరామనవమికి షిరిడీకి రప్పించి అతను ఊహించినటువంటి దక్షిణ, కవాట్యా సంస్థానం వాళ్ళు సంవత్సరానికి 30 రూపాయలు ఇస్తే baba వాళ్ళు 5 సంవత్సరాలు ఇచ్చేటువంటి మొత్తాన్ని ఒకేసారి ఒకే కీర్తనకి ఇస్తారు 150 రూపాయలు. ఎందుకని 4 సంవత్సరాల క్రితం ఒక నమస్కారం చేశాడు, చేసిన నాటి నుంచి పో నీ నమస్కారాన్ని స్వీకరించాను, నీ బాధ్యత నేను చూస్తాను పో అని అన్నాడు. కాబట్టి మరి బాలాబువా సితార్కు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నాయో బాబాకే తెలుసు. అందుకనే baba అతనికి పరిపుష్టిగా ధనాన్ని ఇచ్చి పంపాడు. సాధారణంగా మనము చాలా క్షణికావేశానికి లోనవుతుంటాం. అరే ఎందుకు baba నన్ను చూడరు, నిజంగా నేను చేసే పూజలు ఆయన చూస్తలేనట్టున్నాడు, నేను చేసే పారాయణం ఆయన వినలేనట్టున్నాడు, అందుకని నన్ను ఏం పట్టించుకోవట్లేదు. ఆయన అన్నీ చూస్తాడు, ప్రతి ఒక్క దాన్ని గమనిస్తాడు. ఇటీవల కాలంలో ఒక అమ్మాయి వరాల sai మందిరానికి వచ్చి నన్ను అడిగింది, సార్ నిజంగా మనం చేసేటువంటి పారాయణ baba వింటాడా? మీరు చాలా రోజులుగా పారాయణ చేస్తున్నారు కదా సచ్చరిత, రోజు కూడా గత వారం రోజులుగా ఇక్కడ పారాయణ చేశారు కదా, నిజంగా ఇదంతా baba గమనిస్తారా అని అన్నారు. ఒక్కటే ఒకటమ్మా, baba గమనిస్తున్నారా లేదా అనడానికి ప్రామాణికం నాకు ఒకటే. నేను పారాయణ చేయడానికి ఉపక్రమించినప్పుడు ఏ డిస్టర్బెన్సు లేకుండా, ఏ అలజడి లేకుండా నా మనస్సు పారాయణ పైన లగ్నమైందో అప్పుడు baba ఖచ్చితంగా నా ముందు వచ్చి కూర్చున్నారనేటువంటి భావన నాకు ఉంటుందమ్మా. మీకు ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ నాకు అటువంటి భావనే ఉంటుంది. ఒకవేళ ఆయన వినకపోతే, ఆయన అసలు నా పారాయణను కనీసం చూడకపోతే అసలు నేను పారాయణ చేయలేను. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు నామస్మరణ చేస్తున్నారంటే ఆ నామస్మరణ కూడా baba సంకల్పం చేత. మీరు నామస్మరణ చేస్తే విని మురవాలనుకుంటాడు. మీరు పారాయణ చేస్తే ఆ కథలను ఆయన కథలే ఆయన విని సంతోషించాలనుకుంటాడు. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. ఎందుకంటే ఆయనకు మనకు జన్మజన్మల అనుబంధం, మనం ప్రత్యేకంగా అడగాల్సిన అవసరం లేదు. పురంధరే తల్లి baba దగ్గరికి వచ్చి అడుగుతుంది, baba చాలా చిన్న ఉద్యోగి, నెలకు 35 రూపాయల జీతం, వీడు ఎలా బ్రతుకుతాడో ఎలా ఉంటాడో నాకేమీ అర్థం కావట్లేదు, మీ యొక్క కృపాదృష్టి ఉండి వాడిని కనిపెట్టుకొని ఉంటే తప్ప వాడు బ్రతకలేడు baba అని అంటుంది. అప్పుడు baba పురంధర తల్లితో అంటారు, అమ్మా వాడిది నాది 7 శతాబ్దాల అనుబంధమమ్మా, ఇప్పటిది అప్పటిది కాదు, ఇంత అనుబంధం ఉన్నటువంటి నీ బిడ్డను నేను వదిలేస్తానా అని అంటాడు. అంటే ఎంత జాగ్రత్తగా తన వారిని కనిపెట్టుకొని ఉంటారనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. baba యొక్క ప్రేమ దానికి ఒక రూపమంటూ, దానికి ఒక పరిణామం అంటూ ఏమీ ఉండదు. అది విశాలమైనటువంటి ప్రేమ. ఆయన ప్రేమ అన్నింటిలో ఉంటుంది, మన అవసరాల్లో ఉంటుంది, మన జీవిత క్రమంలో జరిగేటువంటి ప్రతి విషయంలో ఆయన ప్రేమ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆయన తన వారిని నీడలా ఏ విధంగా వెంటాడుతాడు, నీడలా ఏ విధంగా వెంట ఉంటాడు. కేవలం రక్షించడానికి మాత్రమే కాదు, మన మనసులో వచ్చినటువంటి సంశయాలను కూడా విని నవ్వుకుంటాడు. లాలా లక్ష్మీచందుకు baba కీర్తన వినగానే ఎంతో ప్రేమ ఉప్పొంగిపోతుంది. ఆ ఉప్పొంగినటువంటి ప్రేమతోటి పక్క ఇంట్లో 15 రూపాయలు అప్పు తీసుకొని స్నేహితులతో పాటు షిరిడీకి బయలుదేరతాడు, భజన చేస్తాడు. కానీ ఏదో ఆతృత, నేను వెళ్తున్నాను కానీ baba యొక్క మహత్వం నాకు తెలియదాయే, ఏదో కీర్తన విన్నాను, ఎమోషన్లో వెళ్ళిపోతున్నాను, అది కాదు కదా, ఆయన గురించి తెలుసుకోవాలి కదా అని చెప్పి రైల్లో ఉన్నటువంటి పెట్టెలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని అడగడం మొదలు పెడతాడు. baba మహత్వం మీకు తెలుసా? baba ఏమన్నా మీకు అనుభవాలు చూపెట్టారా? ఇవన్నీ అడుగుతూ ఉంటాడు. అడుగుతుంటే వాళ్ళందరూ ఏదో వాళ్ళకి తోచింది చెప్తూ ఉంటారు. తర్వాత షిరిడీకి వెళ్ళిన తర్వాత baba అతన్ని చూసి ఒక మాట అంటారు. వెధవ భజన చేస్తాడు, ఇతరులను ఏదో అడిగి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తాడు, స్వతహాగా మనకు మనం అనుభవించాలి కానీ ఇతరులను అడిగితే ఏం తెలుస్తుంది అంటారు baba. అంటే ఎంత క్వీన్ అబ్జర్వేషను చూడండి. లాలా లక్ష్మీచంద్ విషయంలో అతని యొక్క మనస్తత్వం ఏమిటి? కొన్ని గంటల క్రితం baba మహత్తును తెలుసుకున్నాను, ఎప్పుడో ధ్యానంలో కనిపించాడు, కానీ అసలైనటువంటి రూపం కీర్తనలో చూశాను, ఫోటో రూపంలో. దాసగణు మహారాజ్ కీర్తనలో ఆయన మహత్తు విన్నాను. ఎంత? ఒక 24 గంటల సమయం. షిరిడీకి చేరేసరికి 48 గంటల సమయం. కానీ baba అతన్ని ఎన్నో జన్మలుగా రుణానుబంధం చేత కనిపెట్టుకుని ఉన్నాడు. అతని యొక్క గమనాన్ని, అంటే కేవలం రైలు పెట్టెలో జరిగినటువంటిదే కాదు, ఆయన జీవితంలో ఉన్నటువంటి ప్రతి గమనాన్ని అన్నింటినీ కూడా baba గమనిస్తాడు. కాకామాజని యజమాని baba ను పరీక్షించాలనే నెపంతో వస్తాడు కదా. వస్తే ఏం చెప్తాడు baba అతన్ని చూసి? ఇతడు అనవసరమైనటువంటి ఆరాటాలను, బరువులను నెత్తిన ఎత్తుకుంటాడు, అప్పుడప్పుడు మళ్ళీ దింపుకుంటాడు, మళ్ళీ ఆ బరువులను తానే ఎత్తుకుంటాడు. ఒక చంచలమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడు ఒక చోట ప్రశాంతంగా ఉండలేడు, ఒక దాని గురించి ప్రశాంతంగా చింతించలేడు అని అంటారు. అంటే కాకా మహాజని యజమాని baba కేం భక్తుడు కాదు. కాకా మహాజని అసలు షిరిడీకి ఎందుకు వెళ్తున్నాడు? వెళ్ళినప్పుడు 2 రోజులకు వస్తా అని చెప్పి 4 రోజులకు వస్తాడు. అనేక సందర్భాల్లో ఒక మాట అడుగుతాడు, ఏమయ్యా నీ గురువు శ్రీ సాయిబాబాకి ఇదే తెలుసా?
ఉద్యోగ ధర్మాన్ని తన భక్తుడితో చేయించేటువంటిది ఈ విధంగానేనా? 2 రోజులు సెలవు పెట్టి 4 రోజులు అక్కడ ఉంచుకోవడం అది ఉద్యోగ ధర్మం అవుతుందా అని అంటారు. అంటే బాబాను పూజించలేదు, కీర్తించలేదు, కానీ కాకామహాజనిని తిట్టడానికి బాబా అనేటువంటి పదాన్ని వాడారు. అందుకనే అతన్ని షిరిడిదాకా లాక్కొచ్చి తన యొక్క మనస్తత్వం ఏమిటనేటువంటిది కుల్లం కుల్లా చెప్పేస్తారు కదా బాబా. అంటే బాబా ఎవరినీ గమనించట్లేదా? ఎవరు చేసేది ఆయన చూడరా? ఖచ్చితంగా చూస్తారు. ఆయనకు ప్రపంచమంతా కల్లే. సచ్చరితలో హేమాడ్ పంత్ రాస్తారు కదా, భగవంతుని యొక్క నయనాలు చెవుల వరకు ఉంటాయని చెప్పి. అదే సద్గురు యొక్క నయనాలు ప్రపంచమంతా ఉంటాయి. మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా ప్రపంచమంతా ఆయన మనల్ని గమనిస్తూనే ఉంటారనేటువంటి విషయాన్ని ఎప్పుడూ మనం గమనంలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన లేనటువంటి జీవితాన్ని మనం ఊహించలేం. ఆయన సహకారం లేకుండా ఆయన ఆశ్రయించిన తర్వాత ఏ పని మనం చేయలేం. యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎంత బలవంతుడైనా సరే బాబా దగ్గరికి వచ్చిన తర్వాత సద్గురు అనేటువంటి బలహీనతకు లొంగిపోవాల్సిందే. ఆ బలహీనతకు లొంగిపోతే మన జీవితానికి కావలసినటువంటి బలాన్ని మొత్తం ఆయన అనుగ్రహిస్తారు. ఇది జీవితంలో బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది మేము శక్తియుక్తులు కలిగినటువంటి వాళ్ళం, మేము బలం కలిగినటువంటి వాళ్ళం, సత్తువ కలిగినటువంటి వాళ్ళం, ధనం కలిగినటువంటి వాళ్ళం ఇట్లా చెప్తూ ఉంటారు కదా. ఇవేవి పనికిరావు. ఇవన్నీ కూడా సద్గురువు వద్ద నిర్వీర్యం చేసుకుంటే, సద్గురువు మనం కోరాలి ఆయన్ను, బాబా నన్ను బలహీనుని చేసేసేయి, ఆ బలహీనతలన్నీ నీ వైపే తిప్పేసుకో, నీవే నా బలహీనత కావాలి, అప్పుడు నాకు కావలసినటువంటి అన్నీ కూడా నువ్వే చేస్తావు, ఎందుకంటే నేను శక్తిహీనుడను. బాబా దగ్గరికి వచ్చిన తర్వాత మనం అనుకుంటాం మనం బాగా శక్తులను సంపాదించాలి. కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు, బాబా పేరు మీద బొట్లు పెట్టి, నెత్తి మీద చేయిలు పెట్టి, రకరకాలవి పెట్టి, అవి ఏమాత్రం కూడా పనిచేయవు. ఎందుకంటే బాబా వద్దకు వచ్చిన తర్వాత మనము ప్రత్యేకమైనటువంటి శక్తులు ఏం కోరుకోని అవసరం లేదు. ఒక రకంగా చెప్పాలంటే మన సర్వస్వాన్ని ఆయనకు, శక్తితో సహా సర్వస్వాన్ని ఆయన పాదాలకు అప్పచెప్తే ఆయన మన జీవితాలను ఎంత శక్తివంతంగా విజయవంతంగా నడిపిస్తారనడానికి ఈరోజు బాబా పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి భక్తులే మనకు నిదర్శనం. ఆ రోజు బాబా సాహచర్యంలో ఉన్నటువంటి భక్తులు పూర్తిగా అన్నింటినీ సర్వస్వాన్ని బాబాకు సమర్పించారు. కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి వారు తన పలుకుబడిని, తన యొక్క విద్యను, తనకున్నటువంటి సర్వ తెలివితేటలను బాబా చరణాల వద్ద పెట్టేశాడు. పెట్టేసిన తర్వాత సుఖంగా శాంతిగా ఉండగలిగాడు. అనేక మంది ఆ రోజు బాబా దగ్గరికి వచ్చినటువంటి వారు. సర్వస్వ శరణాగతి అంటే ఇదే సర్వస్వ శరణాగతి. అదేవిధంగా బాబా ఆరాధన, బాబా మార్గంలో సాధన, బాబా మార్గంలో శక్తులు, ఇవేమీ ఉండవు.
నువ్వు శక్తిహీనుడవైనప్పుడే శక్తిహీనుని చేస్తారు baba ముందుగా. ఇప్పుడు ఒక టైర్ పంచర్ అయిందంటే దాంట్లో సగం గాలి ఉండి ఉన్నట్టుంటుంది కదా, పూర్తి గాలి తీసేసి దాన్ని రిపేర్ చేసి మళ్ళీ గాలి పెడితేనే ఆ టైర్ నడుస్తుంది. అదేవిధంగా baba దగ్గరికి వచ్చిన తర్వాత మనలో ఉన్నటువంటి వ్యర్థం అనేటువంటి మలినాలతో కూడుకున్నటువంటి శక్తిని తీసేస్తాడు. తీసేసి స్వచ్ఛమైనటువంటి శక్తిని, అది సద్గురు సేవలో వినియోగం కావడానికి, నువ్వు సన్మార్గంలో నడవడానికి ఉపయోగపడేటువంటి శక్తిని baba అనుగ్రహిస్తారు. కాబట్టి baba ఎప్పుడూ కూడా మనల్ని గమనిస్తూనే ఉంటారు. కేవలం పూజ చేసేటప్పుడు మాత్రమే కాదు, పారాయణ చేసేటప్పుడు మాత్రమే కాదు, నామస్మరణ చేసేటప్పుడే కాదు, నువ్వు ఏం చేస్తున్నా, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఏమైనా చేస్తుండండి, నేను మిమ్మల్ని గమనిస్తున్నాననేటువంటి ఎరుకలో ఉండండి అని చెప్పారుగా baba. ఇదే సత్యం. ఈ సత్యాన్ని మనం ఎప్పుడూ కూడా అంటిపెట్టుకొని ఉండాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.